నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. చూసారా మా తోటలో పొట్లకాయలు ఎంత బాగా వచ్చాయో. పొట్లపాదు నేను ఏ కుండీలో పెట్టాను, వాటికి కేర్ ఏంటి ఈ వీడియోలో చూద్దామండి. అలానే మనం ఒక పొట్లకాయనైతే కోసుకుందామండి. దీనితో ఎన్ని రకాలు వండాలో అన్ని రకాలు వండటానికి ప్రయత్నిస్తాను. అయితే ఇది ఎలా వండాలో నాకు కామెంట్లో చెప్పండి, ఏది బాగుంటుందో టేస్ట్ అది కూడా చెప్పండి. నేనైతే పొట్లకాయ ఫ్రై చేస్తానండి. మా ఇంట్లో పెద్దగా పొట్లకాయ తినరు, పొట్లకాయ ఫ్రై చేస్తానండి. తర్వాత పాలు వేసి వండుతానండి. పొట్లకాయ ఫ్రై అయితే నువ్వుపప్పు పొడి వేసుకుని వండుతాను. ఇవే తెలుసండి నాకు. ఇంకా ఎలా వండొచ్చో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ పొట్లకాయ పెంచడం చాలా సులువండి. మన 100 రూపాయల గిన్నెలో కూడా కాస్తుంది. కానీ మనకి చిన్న కుండీ అయితే ఏమవుతుందంటే అండి, 1-2 కాయలు కాసి పాదు ఎండిపోతుందండి. నేనైతేనండి, నేను కట్టాను కదండి, ఇదండి ఈ కుండీలో వేశానండి, చాలా బాగా కాస్తుంది. ఇప్పుడు మనకి 5 కాయలు అయితే వచ్చాయండి. ఇవి 3 కాయలు, ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. ప్రతి కాయకి కూడా రాయి అయితే కట్టాలి. మనకి ఇంకా లావు అవ్వచ్చండి, కానీ ఒక పాదుకే 2 కాయలు కాయటం వలన మరి ఏమో తెలియదు, కానీ కొంచెం నాశ అయ్యింది. నేను వీటికి కంపోస్ట్ అంటూ ఏమీ ఎగస్ట్రా వేయలేదండి. వెయ్యాలి మరి, మనం చేయవలసిన పని చేస్తే అవి కావలసినంత సైజు ఊరతాయి. కానీ వీటికి కేర్ అయితే చాలా తక్కువ తీసుకున్నానండి. ఇక్కడి నుంచి చేద్దాం. ఇప్పుడే నేను కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాను, అవేంటో మీకు కూడా చూపిస్తాను. మీకు అన్నత ఇల్లు పక్క ఊరేనండి. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మా వదినే నేను వెళ్ళేవాళ్ళం, పొలం వెళ్ళేవాళ్ళం. పొలం అంటే సరదా కదా, పరిగెట్టేదానండి నేను, అందుకనే వచ్చేదాన్ని వాళ్ళ ఇంటికి. ఈ పొట్లకాయనండి పాపం కదండి, ఇలా సకానికి ఇరిసేసండి. ఇరిస్తే దీంట్లోంచి జిగురొస్తుందండి. ఈ కాయ కోస్తాం కదా మనం, ఈ కాయని చూద్దాం. ఇలా విరిసి దీంట్లోంచి చిన్న జిగురు వస్తుందండి. ఈ జిగురుని ఇలా అతికించేసేవాళ్ళు. ఈ కాయ ఇలా ఉండిపోయేదండి. చూసారా, నేతకాయ మొల్లం ఏటో కానీ ఇలా అతుక్కుని ఉండిపోయేది. ఇది అతుకుతా లేదు నాకు. చిన్న కాయ అండి, ఇలా అతికితే ఇరిస్తే దానికి అలా ఉండిపోయేది. అలా చేసేవాళ్ళమండి ఈ పొట్లకాయల్ని. పాపం కదా, ఒకటండి 2-3 ఇరిసేసేవాళ్ళు, అతికేసేవాళ్ళు, అతికేసి సంబరం చేసుకునేవాళ్ళు. కానీ ఆ రైతు ఎంత బాధపడతాడండి. నాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది ఇలాంటి పనులు చేసేవాళ్ళు. అలానే టమాటా తోట మయాన్ని నుంచి వెళ్ళేవాళ్ళు. టమాటా కాయలు చిన్న చిన్ని కాయలు కోసుకుని నోట్లో పడేసుకునేవాళ్ళం. అక్కడికక్కడే కడుక్కుంటారు, ఏమీ లేవండి. అలా చేసేవాళ్ళం.
ఇవి ఇవాళ మన తోటలో అన్నీ పండించుకున్నాక జాగ్రత్తలు వస్తున్నాయి మనకి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇవి చిన్న కాయలప్పుడండి మెలుకులు తిరిగిపోతూ ఉంటాయండి. చూసారా? దీనికి మనం రైతు చెప్పేది బెడ్లు కట్టమని. మనమేం కట్టామో తెలుసండి. ఒకదానికి ఇది తిరగల కర్ర అండి, ఎదురు కర్ర, దీన్ని కట్టాను. ఇదేమోనండి కొబ్బరి డొక్క, ఇది కట్టాను. ఇక్కడ రాయి కట్టాను. మీకు ఇవన్నీ ఎందుకు కట్టానో చెప్పనండి. ఈ రాయిలు కూడా దొరకని వారు ఉంటారు, ఇవి ఉంటాయి. తర్వాత ఇవి ఉంటాయి. ఇలా ఎవరికి ఉపయోగించుకునే వస్తువులు దొరకని వారు దానికోసం పరిగెట్టకుండా ఇలా వాడుకుంటారు. అయితే నేను కూడానండి ఈ బెడ్ల కోసం కిందకి వెళ్ళాలి. సపోజు నేనున్నానండి, ఈ బెడ్ కోసం నేను కిందకి వెళ్ళాలి, ఇవి రాయి కట్టాలని అనుకున్నాను. మనీ మేడమెట్లు దిగి కిందకి వెళ్ళి ఈ రాళ్ళు ఎక్కడున్నాయో వేరుకుని రావాలి కదా. మన తోటలో బస్తా ఉందండి, ఆ బస్తాలోంచి 2 డొక్కలు తీసుకున్నాను, కట్టేసుకున్నాను, అంతే. ఈ కర్రలు మన తోటలో ఎక్కడ పడితే అక్కడ మనకు ఉంటాయి కదండి, ఒక కర్ర కట్టేశాను, అంతేనండి. ఇది నా సులువు కొరకు నేను చేసుకున్నాను, అది మీలో కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియోలో చెప్తున్నాను, అంతే. అయితే ముందుగా నేను మన తాటి టెంక కడదామని ట్రై చేశానండి, కానీ టెంక బరువైపోయింది. మీకు ఎక్కడో పాడేసాను, అది ట్రై చేశానండి, కానీ ఇది బరువైపోయి కట్టిన సుత ఊడిపోయి పడిపోయింది. అప్పుడు ఇది పనికిరాదని అర్థమవ్వి ఈ డొక్క బరువు సరిపోయిందండి. ఈ కాయ అయితేనండి ఇలా మెలుకులు తిరిగిపోయిందండి, ఇంత అయిపోయింది. దానికి నేను ఈ డొక్క కట్టాక సమానంగా అయ్యింది. మనకిది ఈ కూర వండటానికి ఈ వాసన ఇష్టపడరండి. ఇది అదొక రకమైన వాసన వస్తుంది, క్యాబేజీ లాగే. క్యాబేజీ ఎలాగైతే వాసన వస్తుందని తినరో అలాగనే పొట్లకాయ కూడా. కానీ అండి ఈ వాసన మన మొక్కలకి చిక్కుడుపాదు ఒకటండి, మన ఆ వాసన కూడానండి మొక్కలకి చాలా మంచిదటండి. చిక్కుడుపాదు కూడా మన తోటలో ఒకటి ఉంటే అన్నాటికి కూడా మనకి దాని నుంచి గాలిలో కూడా మనకి మొక్కలకి పోషకాలు వస్తాయట. అలా ఇవి కూడా మన తోటకి గాలి కూడా మంచిదండి. ఇదిగోనండి పొట్ల పాదు ఇలా ఉంది. తర్వాత ఇక్కడ ఒక పాదు ఉంది. వీటికి మనం అదనంగా కిచెన్ వేస్ట్ డబ్బాలు పెట్టానండి. ఇప్పుడే ఈ చెట్లు వీక్గా ఉన్నాయి, మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడే పెట్టాను ఇవి. ఇంతవరకు నేను వీటికి 2 చెట్లు మయాన్ని ఇంత చిన్న గొయ్యి తీసి దాంట్లో కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి. ఇప్పుడు అది చేసి వారం అయ్యింది కదా, చాలా వరకు కంపోస్ట్ అయిపోయి ఉంటుంది మట్టిలోది. మనీ ఈ డబ్బాలనే ఇలా పెట్టానండి. మీకు చూపించాలని నేను ఇందులో ఏమీ వేయలేదు. కిచెన్ వేస్ట్ వేసాం కదండి, దోమలు వస్తూ ఉంటాయండి. ఈ కిచెన్ వేస్టులో దోమలు రాకుండా ఉండాలంటే బూడిద కానీ లేదా మట్టి కానీ వెయ్యాలండి. చూసారా, ఆ దోమలు పోవాలి అంటే చాలా మొక్కల్లో కూడా కొన్ని దోమలు వస్తూ ఉంటాయి మనం వేసే కిచెన్ వేస్ట్కి.
అవి పోవాలి అంటే మనం కొంచెం బూడిద కానీ లేదంటే మట్టి వేసేసినా సరిపోతుంది. నేనైతే ఇందులో మట్టి వేసానండి, అందుకే ఇక్కడ మనకి దోమలు లేవు చూసారా. ఈ డబ్బానే కాస్త దూరంగా ఇలా పెట్టడం వలన కంపోస్టు ఇవ్వవలసిన పని లేకుండా ఉపయోగపడుతుంది. దీంట్లో మనం ఇలా వాటర్ వేస్తాం కదండి, ఆ నీళ్లు ఆ మొక్క మొదలకి వెళ్ళి మంచి పోషకాలు అందుతాయండి. ఇది నాకు చాలా సులువైన పద్ధతిగా ఉంది. ఈ మొక్క మొదలనే మనం ఇలా డబ్బా పెట్టడం వలనండి ఇక్కడ తేమ ఆరిపోకుండా ఉంటుంది, వానపాములకి రక్షణగా ఉంటుంది. దీంట్లోనే నేను పచ్చిమిర్చి వేశానండి. ఎంత చక్కగా చిన్న చిన్న చెట్లు ఎంత బాగా కాసాయో చూసారా. పచ్చిమిర్చికి ముడత రాకుండా ఉండాలి అంటే ఇదే పచ్చిమిర్చి కాస్త అల్లం ఎల్లుల్లి కలిపి మిక్సీ పట్టి ఈ 4 పచ్చిమిర్చి, ఒక అల్లం, చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయి మిక్సీ పట్టి ఒక 2 లీటర్ల నీటిలో కలిపి ఇదే పచ్చిమిర్చి మొక్కలకి జిమ్మేయండి. మనకి ఆకు ముడత రాకుండా ఉంటుంది. మనకి ఏమీ లేవండి, కూరగాయలు కూడా లేవు. మన మొక్కలో ఇలా అయిన ఆకుల్ని తీసి ఒక డబ్బాలో వేసి ఇలా మనం వీటికి అందించేసామనుకోండి, ఇదే మనకి కంపోస్ట్గా మారిపోతుంది. చూసారు కదా. మన తోటలో టమాటాలు అయితే కొత్తగా పెట్టినవి చాలా బాగా వస్తున్నాయండి. ఇది హైబ్రిడ్ మొక్క అండి. నేను మొక్కంటూ నారంటూ వెయ్యనండి, వాటికి వచ్చిన మొక్కలనే నాటుకుంటూ ఉంటాను. ఇది 10 లీటర్ల బకెట్లో ఉందండి. చూశారు కదా, ఒక కొత్త టమాటా మొక్క, 2 టమాటాలు ఉన్నాయండి, ఒక బంతి మొక్క. నేను టమాటాల గురించి కూడా ఒక వీడియో చేస్తాను. చాలా చాలా పండించుకోండి. సులువైన మొక్క అంటే టమాటా మొక్కేనండి. ప్రతి కొత్తగా గార్డెన్ చేసి ప్రతి ఒక్కరు ముందు టమాటా పెంచుకోవచ్చు, పర్వాలే, చక్కగా కాస్తుంది. తోటలో వంకాయలండి, ఇక్కడ 2 రకాలు ఉన్నాయండి. ఒకటి ఈ రకం, ఒకటి వైటు. చూసారా, 2 కలర్లు. ఇవి చాలా బాగా కాసేయండి. ఎవరు అడిగినా కోసి ఇచ్చేయటమే, ఎందుకంటే మీకు తెలుసు కదా వంకాయ నేను ఎక్కువ వండనని. మన ఇంటికి సరిపడగా 4 మొక్కలు ఉంటే చాలండి, చక్కగా మనకే తోటలో వంకాయలు అయితే కాసేస్తాయి. టమాటాలు అయితే పూత మీద ఉన్నాయండి. ఒక చెట్టే ఉంది మనకి టమాటా చెట్టు. పచ్చిమిర్చి చూసారా, అవతలకు ఉండేటట్టు ఇక్కడ నాటానండి, అటు ఉంది. ఇవి చూస్తుంటేనండి నేను క్యారెట్ చాలా పెంచాలండి. దీనికోసం నేను ఒక కుండీనైనా రెడీ చేయాలి. క్యారెట్ మన ఫ్రిడ్జ్లో వేసుకోవచ్చండి. విత్తనాలు రెడీ అవనివ్వండి, మనం కంపోస్ట్ చేసే ఫ్రిడ్జ్ ఖాళీ చేసైనా సరే నేను క్యారెట్ని అయితే పెంచుతానండి. నాకు భలే నచ్చిందండి, ఎంత బాగుందో కదా.
ఇవన్నీ కూడా వెల్లుల్లేనండి. వెల్లుల్లి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు వరకునండి వెల్లుల్లి అండి నేను పెద్ద పెద్ద లోతైన గిన్నెల్లో పెట్టేదాన్నండి. ఎప్పుడు కూడా నాకు అవి అక్రమకైతే వచ్చేవి కాదు. ఇప్పుడు మనం ఈ టైర్ నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఈ టైర్లో కూడా వేద్దామని అనుకుంటున్నానండి. కాకపోతే ఇక్కడ వరకు మట్టి లేదండి, కర్రలేనండి. ఇక్కడ వేసిందల్లా ఉల్లిపాయ సైజు అంతే. మరి ఎలా ఊరతాయో చూడాలి. అలానే మన కొత్తిమీరని చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు నాకు కొత్తిమీర ఎంత వాడతానండి, వీటిని చూస్తుంటే నాకు తీయాలని అనిపించట్లేదు. అయితే మనకి ఎంత కావాలో అంతే తీసుకుందామండి. ఒక కూరకు సరిపడగా తీసుకుంటున్నాను. ఇక్కడ పచ్చడి చేయటానికండి పొలాన్ని ఉందండి, తెస్తారు. అవసరానికి మనకి ఇక్కడ ఉండాలి కదా, అందుకే నేను అయితే మనం ఇవి కట్ చేసుకున్నా కూడా చిగుస్తాయండి. మనం మనీ కొత్తగా విత్తనాలు వేసాం కదండి, అవి రావాలంటే ఇవి తీసేస్తే బాగుంటుందని తీస్తున్నాను. చేసేది పొట్లకాయ ఫ్రై. తోటకూర తీసుకున్నానండి నిన్న. తోటకూరని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. తోటకూర పప్పు వండుతానండి. పొట్లకాయని నువ్వుపప్పు వేసి ఫ్రై చేస్తాను. తర్వాత ఇంకా ఈ పక్కన కూడా ఉందండి కొత్తిమీర, మీకు చూపిస్తాను. చూసారా, ఇది కూడా కొత్తిమీరవేనండి. చూసారా, బ్లాక్ కవర్లో ఉందండి. ఈ పెద్ద గిన్నెలో ఈ కవర్ పెట్టాను. ఈత లేదనే చెప్పాలి. అయితే మనం ఈ కాయలు కోస్తేనే కానీ పూత అయితే స్టార్ట్ అవ్వదండి. వస్తాయండి ఈ కాయలు అయితే నాకు. ఇవిగోండి, ఆ చెట్టుని కోసేసాను. చూసారా, ఒక్క చెట్టు కింద వచ్చాయి. ఈ పువ్వు అయితే ఇలా ఉంటుందండి. చూసారా పొట్లకాయ పువ్వు. మీకు ఒక పువ్వుని చూపిస్తాను. పొట్లకాయ పువ్వు ఇలా ఉంటుందండి. మనం పాలినేషను ఈ పువ్వు కోసండి. ఈ పొట్ల పాదుకి కాయతో ఉన్న పువ్వుకి ఈ లోపల ఉన్న పుప్పొడిని, మకరందాన్ని ఏమంటారో దాన్ని ఇలా తగిలిస్తామండి. అంతే, మనకి కాయగా మారుతుంది. లేదు మనం కొన్ని పువ్వుల మొక్కలు పెట్టుకున్నామనుకోండి తోటలో, అవే పాలినేషన్ అయితే అయిపోతాయి. మనం ఈ కాయలు కోస్తేనే కానీ మరొక కాయ రావటానికే ఈ పాదుకి శక్తి సరిపోదండి. అందుకే మనం కాయల్ని తొందరగా ఒక కాయ కోసేసుకున్నాను. తర్వాత ఈ పొట్ల పాదుకండి ఎక్కువ నీళ్లు వేయకూడదండి. పూత సమయంలో కొంచెం తడి చూసుకుని వేసుకోవాలి. ఓవర్ వాటరింగ్ అయినా పిందులు పెద్ద పెద్ద అవి రాలిపోతూ ఉంటాయండి. ఇది నా అనుభవం. పెరటి తోటలో ఉన్నప్పుడు నేను ఒక కుండీలో వేశానండి. ప్రతిరోజు నీళ్లు పోసేదాన్ని. కాయలన్నీ ఎప్పటికప్పుడు ఒక పెద్ద పెద్ద సైజు కాయలు ఒక ఇంత సైజు వచ్చాక కూడా కాయలు రాలిపోయేవి. ఏటి ఇలా ఉంటుందని అప్పుడు ఎవరిని అడిగితే రైతుల్ని పొట్లపాదుకి నీరు ఎక్కువ వేయకూడదమ్మా, ఆపేయండి 4 రోజులు అన్నారండి. ఇక కాసిందండి, వర్షమేనండి. ఇది ఇప్పుడు కాదండి, మా కావ్య 5 నెలలు 6 నెలల చిన్నారి అండి, అప్పుడు కాసిందండి. అప్పుడు అనుభవం మీకు చెప్తున్నాను. అందుకే పూత మీద ఉన్నప్పుడు ఓవర్ వాటరింగ్ ఇవ్వకండి. మనకి 2 రోజులకి ఒక్కసారి నీళ్ళు ఇవ్వండి. కుండీ తడిని పట్టండి. అసలు ఒకరోజు ఆరనిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఇలా పొట్లపాదికి నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం ఈ వీడియోలో చెప్పాను. వేసిందండి నేను మన ఇంట్లో తయారు చేసిన బూస్ట్ వేస్తున్నానండి. తర్వాత కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. అంతకు మించి నేను ఏమీ వెయ్యలేదండి. మా తోటకి నేను ఏమీ వెయ్యను, మీకు తెలుసు కదా. ఇది నమ్మొచ్చో నమ్మరో తెలియదు, నాకైతేనండి నేను చెప్పేది చేస్తానండి. నిమ్మకాయలు ఇవాళ ఇంటికి సరిపడగా ఒక కుండీలో కాస్తున్నాయి అంటే కూడా ఎన్ని కిచెన్ వేస్టేనండి. ఈ కాయ కోసేసామనుకోండి, ఇది ఇంకా నేతగానే ఉందండి, ఇది నేతగానే ఉందండి. కానీ ఈ పాదుకి మనం సపోర్ట్ చెయ్యాలి అంటే ఒక కాయ కోసేసుకున్నామనుకోండి, మరొక కాయ కాయడానికి అవకాశం ఉంది. తర్వాత మనకే 5 కాయలు కాసాయి కదండి, అన్నీ ఒకేసారి వండుకోలేము కదా మనం. ఇది వండుకునేసరికి ఇది తయారవుతుంది. అలా ఒకేసారి కాకుండా మనం మిద్దె తోటలో కొన్ని కూరగాయలను పట్టి కూడా మనం వంటలైతే చేసుకోవాలండి. మాకు ఇదే చాలా ఎక్కువ. ఇంకా ఈ కాయ అయితే లావు అవుతుందండి, మనం తొందరగా కోసేసాము. నేతకాయ మీకు ఇది ఇరిసి చూపిస్తానండి. ఇది చూసారా, ఒక్క సైజు నాకు ఇది 4 అడుగులు ఉందండి. 4 అడుగులు పొట్లకాయ చూసారా, ఇది కూడా అంతే సైజు పొడుగుంది. ఇది దీంట్లో చెట్టు చిక్కుడు వేసానండి. ఈ చెట్టు చిక్కుల్లో మనకి ఇది పైకి కాస్తుంది కదండి, ఇది భూమిలో పండేదాన్ని వేసేద్దాం. ఇలా ఏమీ లేదండి, ఇంతే, దానికి అదే పెరుగుతూ ఉంటుంది. ఇంకా మనం దాన్ని మొక్క వస్తుంది కదండి, ఒక కర్ర కట్టి దాన్ని కడదాం అంతే. బంగాళాదుంప మొక్కల్ని చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఇది బంగాళాదుంప మొక్కలు. నేను 2 దుంపలు వేసాను ఇందులోని, ఇలా వచ్చాయి.
ఇదిగోనండి పొట్లకాయ. నన్ను వీడియోలో ఈ డబ్బా మీరే చేశారా అని అడిగారండి. ఇక్కడ అన్నీ కూడా నేను ఏవి కొనలేదండి, ప్రతిదీ నేనే చేసుకున్నాను. ప్రతిదీ కూడా వీడియో కూడా ఉందండి, మీకు ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ అయితే చేశాను. ఇదేమో 2 లీటర్ల డ్రింక్ బాటిల్ అండి, ఇది కూడా పాంటా బాటిల్లే. ఇలా ఈ జాడి, ఇదేమో అండి వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అండి. బాగుంది కదా. మన ఇంట్లో ఉన్న బంగాళదుంపని నాటేస్తానండి. ఇలా మట్టి తీసి ఒక కుండీలో 2 సకాలు చేసి దీన్ని నాటుకోవచ్చు, లేదా ఇలా వేసేసుకున్నా మనకే మొక్క అయితే వచ్చేస్తుంది. నేను దీని పరంగానే నాటేస్తానండి. చూశారు కదా మన ఇంటి పచ్చిమిర్చి చూసారు ఎన్ని వచ్చాయో. ఇవి 10 రోజుల వరకు మనకి ఇవే సరిపోతాయండి. ఒకే చెట్టుని సగం వచ్చాయి, కాకపోతే మా చిన్న చెట్లు కోసాను, మరి కొన్ని చెట్లు ఉన్నాయి, తర్వాత కోసుకుంటాను. నేను వంట చేస్తా, మా వారిని పంపిస్తానండి, పచ్చిమిర్చి కోసిరండి అంటాను. అలాంటప్పుడు నాకు వీడియోలు అవ్వవండి. అలానే ఇంట్లో నేను 4 వంకాయలు ఉన్నాయి కోసినవి, కోతులు కోసేస్తున్నాయండి. టమాటా అయితే ఒకటే కోసాను. నాకు ఇవి కొత్తిమీర కూరకై ప్రతి కూరలోని కొత్తిమీర అయితే వేసుకుంటానండి. ఇవండి ఇవాళ వీడియో. నచ్చిందా మీకు? మా చిన్న హార్వెస్ట్ ఇదే. హార్వెస్ట్ కూడా అంటానికి కూడా తక్కువేనండి, కానీ నాకు ఈ రోజుకి చాలు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.